నిన్న నసరావుపేట పట్టణంలో మాచల్ల నుంచి హుావుటిన పరిగెంతుకుంటూ వచ్చి జోలకంత్రి బ్రహ్మారెడ్డి జోలకంటి కాదు జోలకంత్రి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు వాస్తవే మేము ప్రత్యర్థులను కూడా గౌరవించే కుటుంబం మాది మీరు కావాలంటే అంతకు ముందు రోజు నా ప్రెస్ మీట్ చూడండి బ్రహ్మారెడ్డి గారు అని పిలిచాను నేను ఎవరిమైనా అంతే ప్రత్యర్థులను అందరం గౌరవించుకుంటాం కానీ మీరు నన్ను మాట అన్నాక నేను అనకపోతే తప్పది పెద్దలు చెప్పారు ఎవరికి ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో ఆ భాషలోనే చెప్పాలరా లేకపోతే అర్థం కాదని అందుకే జోల కంత్రి బ్రహ్మారెడ్డి గారు అంటున్నారు అంటాడు మహేష్ రెడ్డి నసరావుపేటలో ఇరవై మూడు ఎకరాలు కబ్జా చేశాడు అక్రమ డబ్బుతో కాంప్లెక్స్లు కడుతున్నాడు ఈందా అసలు ఉందా లేదా అది శ్రీ కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి జూనియర్ కాలేజ్ కమిటీ సొసైటీ నేను పుట్టకముందు బహుశా ఆ సంవత్సరంలో ఏర్పాటైంది చట్టపరంగా ప్రభుత్వం నుంచి సుమారు లక్ష లక్షన్నర రూపాయలు ఆ రోజుల్లో యాభై సంవత్సరాల క్రితం ఆ భూమి కొన్నారు ఎందుకు ఈ ప్రాంతంలో చదువు చెప్పాలి కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఎంతోమందికి ఉద్యోగాలు ఎందుకు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు వాళ్ళ బ్రదర్ కూడా చేశారు బ్రదర్ కూడా అక్కడ పని ఎంతోమంది అట్ట నేను అడుగుతున్నా ఒకటే అప్పుడున్న రెడ్డి గారు వెంగల్ రెడ్డి గారు నిజంగా గనక ఆస్తులు పోగు చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు పాప రూపాయి రూపాయి కూడబెట్టుకున్న లక్షన్నర రూపాయలు హైదరాబాద్ జూబ్లీ అందరికీ తెలుసు హైదరాబాద్ జూబ్లీల్స్ ప్రారంభించింది కాసు బ్రహ్మాందరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ కాలనీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హేమ హేమీలు అందరూ ఉంటారు లేనోళ్ళు లేరు మాకు దప్పితే గజం స్థలం కూడా లేదు మాకు మళ్ళీ దే మగమాటం ఎందుకు ఆ రోజు గజం రూపాయి అంటే ఇక్కడ వాళ్ళు కొనుక్కోవాలనుకున్న లక్షో లక్షణారో పెట్టి జూబ్లీల్స్లో గజం రూపాయి కొనుంటే ఇరవై ఎకరాలు వచ్చేది ఈరోజు మూడు వేల కోట్ల ఆస్తుండేది మాకు మూడు వేల కోట్ల ఆస్తి కానీ అప్పుడు పెద్దలు అలా ఆలోచించాల వాళ్ళు పుట్టిన గడ్డ వాళ్ళకి ప్రేమ ఆధార అభిమానం ఇచ్చిన ప్రజలకు ఉపయోగపడాలని కాలేజ్ స్థాపించారు ఎస్ ఎయిడెడ్ కాలేజ్ కానీ ఎయిడెడ్ తీస్తూ పోయిందే ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా నేనేమి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగుదేశమో వైఎస్ఆర్ అనట్ల ఎయిడ్ని డిస్కంటిన్యూ చేస్తూ వచ్చారు అప్పుడు కొంతమంది సూచన మేరకు మిగతా సొసైటీలు చాలా ఉన్నాయి ఈరోజు మీరు పోయి ఏసీ కాలేజ్ చూడండి హిందూ కాలేజ్ చూడండి షాపులు కట్టి రెంట్కి ఇచ్చి ఆ రెంట్లతో జీతాలు ఇస్తున్నారు తప్పేం లేదు మేము అదే చేసాం మేము ఎక్కడ ఇల్లీగల్గా చేయలేదే లీగల్గా గవర్నమెంట్ జీఓ ఇచ్చింది మూడున్నర ఎకరాల్లో కమర్షియల్ చేసుకొని రెంట్లు తీసుకొని ఎడ్యుకేషన్కి వాడండి అని సరే అప్పుడు కొంతమంది తెలుగుదేశం నాయకులు హైకోర్టులో వేశారు హైకోర్టులో గెలిచే ఐదుగో హైకోర్టు ఆర్డరు హైకోర్టు ఏం చెప్పింది పూర్తి హక్కు ఉంది సొసైటీకి వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకొని కమర్షియల్ రెంట్లు తీసుకొని వాడుకోవచ్చు మీరెవరు చెప్పడానికి తెలుగుదేశం నాయకులు అసలు జీవో అంటే తెలుసా హైకోర్టు అంటే తెలుసా మీకు బ్రహ్మారెడ్డి ఏమీ తెలీదు ఏది పడితే అది మాట్లాడటం అలా జీవోలు తీసుకొచ్చి హైకోర్టులో గెలిచి మున్సిపాలిటీలో పర్మిషన్స్ తీసుకొని కట్టాము తప్పేముంది దాంట్లో ఆ రెంట్లు ఈరోజు ఎడ్యుకేషన్కి వాడుకుంటున్నాం నేనే కొన్ని డబ్బు సంపాదించి ఒక కమర్షియల్ కట్టాలి సొసైటీలో ఎందుకు కడతాను ఇక్కడ అది కూడా ఆలోచిద్దాం నాది కాదు ఒక సెంట్ అమ్మడానికి లేదు సొసైటీ నా ముందు ఈ సొసైటీ ఉంది నా తర్వాత ఈ సొసైటీ ఉంటుంది మరి నాది కానప్పుడు అక్కడెందుకు కట్టాలి ఎస్బీఐ దగ్గర హెచ్డిఎఫ్సి దగ్గర లోన్ తీసుకొని కట్టాం నిజంగా నేను ఒకవేళ డబ్బు సంపాదించి ఆస్తులు కూడా అంటే హైదరాబాద్లో కట్టుకుంటా లేదు నష్టపెట్లో నేను అమ్ముకునేది కడతాను కానీ అమ్మలేనిది శాశ్వతంగా ఉండేది ఏదో బ్రహ్మాందరెడ్డి గారి పేరు మీద అది ఉంటే మా తర్వాత కూడా రెంట్లు వస్తాయి ఆ కాలేజ్ అలా నడిసిద్ది పది మందికి చదువు చెప్పచ్చు కాబట్టి కట్టాం దానికి అభ్యంతరం ఏంటి పోనీ అంతవరకు ఓకే కాసు బ్రహ్మాందరెడ్డి గారు ఏం చేశాడు పల్నాడికి ఏం చేశాడు మీ నాన్న అడిగితే చెప్పేవాడు కదా అప్పుడు నేను బుట్ల ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు చిన్న పిల్లోడివి బచ్చాగాడివి నాగార్జున సాగరు బుగ్గవాగు పోచంపాడు వంటి బహుళ ప్రాజెక్టులు కట్టి ఈ ప్రాంతాన్ని సస్యశామలం చేశాడు నేను చెప్పటం కాదు తెలుగుదేశం అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు చెప్పిన క్లిప్పింగ్లు ఉన్నాయి ఈనాడు జ్యోతి వచ్చిన పేపర్ కథనాలు ఉన్నాయి కొన్ని వాళ్ళ మాచళ్ల గురించే మాట్లాడదాం మాచల్లో ఒక గ్రామం ఒక గ్రామం కాసు రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు దాన్ని పట్టణం చేశాడు చాలదా మొత్తం పల్నాడులో ఉన్న ఒకే ఒక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఒకే ఒక్క డిగ్రీ కాలేజ్ ఊహించండి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్ని సంవత్సరాల్లో ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల్లో ఉన్న ఒకే ఒక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కాసు రెడ్డి కాలేజ్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాచర్లో పెట్టించారు మీరు పెట్టారు ఒక కాలేజ్ చూపెట్టండి మాచర్లో మీరు పెట్టిన ఒక కాలేజ్ చూపెట్టు చూపెడు బ్రహ్మారెడ్డి నేను చూపెడతా ఇలా అనేక అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పల్నాడు జిల్లా చేశాం లేదు కాశకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు గురజాల రెవెన్యూ డివిజన్ అయింది సబ్ డివిజన్ పోలీస్ సబ్ డివిజన్ మున్సిపాలిటీ అంటాడు కృష్ణదేవరాయలు గారు హైవే తీసుకొచ్చామంట ఇప్పుడు కాదన్నాం ఎలా వచ్చింది హైవే ఒక మంచి పని ఒక అభివృద్ధి జరగాలంటే ఆ పార్టీ ఆ ముఖ్యమంత్రి ఇస్తే వస్తాయి నాగార్జున సాగర్ నుంచి దాచేపల్లి వరకు నాలుగు వందల కోట్ల హైవే నేను కృష్ణబాబు గారి దగ్గరికి పోయి పదిసార్లు తిరిగి కేంద్ర ప్రభుత్వం పెట్టే లిస్టులో కింద ఎక్కడో ఉంటే దాన్ని పేకి తెప్పించి ఆయన పాపం ఏ మాటకు ఆ మాట చెప్పాలి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి పోయినప్పుడు ఇది వెనుకబడిన ప్రాంతం అండి శాంక్షన్ చేయండి అని ఆయన కూడా పాపం రికమెండ్ చేశాడు పర్సనల్గా పోయి కృష్ణదేవరాయలు గారు ఆ రోజు మా పార్టీలో ఎంపీ ఒకవేళ ఏమన్నా రికమెండ్ చేస్తే అది ఆ పార్టీకి సొంతం అంటే పార్టీ మారినప్పుడల్లా వెళ్ళిపోతుంటాయా నేనే అడగండి కావాలంటే కృష్ణదేవరాయలు గారిని నేను ఫోన్ చేసి ఆయనకి తెలియదు లిస్ట్లో ఉందని కూడా ఇలా సెంట్రల్ గవర్నమెంట్లోకి వచ్చింది ఒకసారి మీరు కూడా చెప్పు బాస్ అంటే పోయి లిస్ట్లో ప్రప్రదంగా ఉంది గవర్నమెంట్ బాగా రికమెండ్ చేసింది మహేష్ ఖచ్చితంగా అయిపోతుంది ఇలా అన్నాడు దాంట్లో తప్పేంటి మరి వైఎస్ఆర్ ప్రభుత్వం తెచ్చినట్టే కదా అదే కదా చెప్తుంది మాట్లాడితే బహిరంగ చర్చకు వస్తాడా మహేష్ రెడ్డి బహుశా నువ్వు చూడలేదేమో లోకేష్ గారు వచ్చినప్పుడు ఎరపతి శ్రీనివాసరావు గారిని నేను ప్రతిపక్షంలో రెండు వేల పంతొమ్మిది ముందు చెప్పా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చెప్పా ఈరోజు చెప్తున్నా మళ్ళీ బహిరంగ చర్చకు కాసు మహేష్ రెడ్డి రెడీ పిలువు నువ్వు పిలువు బ్రహ్మారెడ్డి మాచర్లో పెడతావా మీ ఇంట్లో పెడతావా వెలుదుర్తిలో పెడతావా కాసు మహేష్ రెడ్డి ఒక్కడే వస్తాడు లెక్కలతో వస్తాడు లెక్కలు తేల్చుకొని పోతాడు పెట్టు నువ్వు పెట్టాలా పెట్టామని నేను కోరుకుంటున్నా రాష్ట్ర ప్రజలకు తెలియాలా రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఏం జరిగింది లేదు తెలుగుదేశంలో ఏం జరిగిందో తెలిసిపోతాయి కదా పెట్టండి నేను ఒక్కడనే వస్తా అంటున్నా నేనేమి మంది మార్బలం వెయ్యి మంది పదివేల మందిని తీసుకురాను అని వస్తే చర్చ అవ్వదు పోలీసులు ఆపుతారు ఎందుకు చర్చకు జనం ఎందుకు అటు నువ్వు ఇటు నేను పోనీ ఏబిఎన్ ఛానల్లో పెట్టండి ఈటీవీలో పెట్టండి టీవీ నైన్లో పెట్టండి ఎన్టీవీలో పెట్టండి దీనికి జనం ఎందుకు చర్చించడానికి జనం ఎందుకు అటొకడు ఇటొకడు ఏం చేశారో చెప్తారు ప్రజలు వదిలేద్దాం సింపుల్ మాట్లాడితే పిన్నిళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు మహేష్ రెడ్డి చేస్తామయ్యా తప్పు చేయనప్పుడు మా ఈ మడ్ర కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధం లేదు ఖచ్చితంగా లేదు రేపు నిర్దోషిగా బయటకు వస్తాడు అందుకే సపోర్ట్ చేస్తున్నాం పార్టీ అంతా అదేమంటే ఆయన కాలంలో జరిగిన ఏడు మర్డర్లలో ఆయనకి సంబంధం లేదంట సంబంధం ఉందా లేదా నాకు తెలియదు కదా చార్షీట్లో నీ పేరు పెట్టింది అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం మరి ఎందుకు పెట్టారు చెప్పు మీరే మీరే ఎమ్మెల్యే ఆ రోజున మీ అమ్మ ఎమ్మెల్యే తప్పులేదు మరి నీ పేరు ఎందుకు పెట్టారు నీకు దాంట్లో ప్రమేయం లేకపోతే నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు అరెస్ట్ చేయటం ఉంచు ఇదిగో దేశం నుండి బ్రహ్మానంద రెడ్డి సస్పెన్షన్ ఆ రోజున తెలుగుదేశం పార్టీ నుంచి నువ్వు మర్డర్ కేసులో ఉన్నావని సస్పెండ్ చేసింది ఆ పార్టీ చేయకూడదు కదా తప్పయా అన్యాయంగా ఆ రోజున కాంగ్రెస్ నాయకులు ఇరికిస్తున్నారని అనలా ఆంజనేయులు ఎస్పీగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉంటే ఇదే బ్రహ్మారెడ్డి గారిని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ చేశారు పాపమని అన్నాం మేము ప్రత్యర్థులమైన అన్యాయం తప్పని మేమేమి బా బాగా కొట్టారని అల్లా ఇప్పటికే అన్నం అంత చిల్లరోని కాదు నువ్వే చెప్పుకున్నావు చాలా చోట్ల అధికారం ఉన్న మమ్మల్నే కొట్టారు ఎస్పీ ఆఫీస్లో మటర్ చేశారని అని మీరే అనుకున్నారు నేను కా చెప్తుంది కానీ ఈరోజు తప్పుడు కేసు పెడుతుంటే దానికి మేము సమర్థిస్తున్నాం మహేష్ రెడ్డి పార్టీ మారాడు ఎవరు మారలేదు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పార్టీ మారిన వాళ్ళు ఎంతమంది లేరు మీరు మారలా బ్రహ్మారెడ్డి కుటుంబం మారలా చంద్రబాబు నాయుడు గారు మారలేదా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ఆ పార్టీలో చేరాం నేనంట టికెట్ కొరకు ప్రకటనలు ఇవ్వాలంట నీలాంటి వందల మందికి టికెట్లు ఇచ్చింది ఇళ్ళు వందల మందికి ఇంతెందుకు మీ నాన్న జోలకంటి నాగిరెడ్డి గారికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ రెండుగా జీలింది ఇందిరా కాంగ్రెస్ కాంగ్రెస్ నేషనల్ అంటే నేషనల్ పార్టీ దట్ ఇస్ బ్రహ్మాందరెడ్డి గారు కాదా మీ నాన్నకి టికెట్ ఇచ్చింది డెబ్బై ఎనిమిదిలో నాగిరెడ్డి గారికి అని ఓడిపోయి ఉండొచ్చు ఓడిపోవటం ఏంది రాజకీయాల్లో సర్వసాధారణం చాలా పెద్ద పెద్ద హేమ హేమీలు ఇందిరాగాంధీ ఎన్టీ రామారావు గారు బ్రహ్మాందరెడ్డి గారు ఓడిపోయారు ఉన్నతమైన వ్యక్తే నాగిరెడ్డి గారు మేము ఎప్పుడు కాదనట్లేదే టికెట్ ఇచ్చారు మీకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు భారీ సభలో చెప్తున్నాడు నా తమ్ముడు గురజాల్లో పోటీ చేస్తాడని ఏం పోయి పోటీ చేశా సంతోషంగా ఉంది నాకు మా టైంలో కూడా పల్నాడులో శాశ్వత పనులు మెడికల్ కాలేజీలు మున్సిపాలిటీలు జాతీయ రహదారులు బైపాస్ రోడ్లు ప్రతి ఇంటికి తాగునీటి పథకాలు మా తరంలో మేము ఇది చేసాము ఏదో బ్రహ్మాందరెడ్డి గారు నాగార్జున సాగర్ కట్టాడు బుగ్గవాగ్ కట్టాడు కాశకృష్ణారాడు గారు అర్థంకి నార్కెట్పల్లి జాతీయ రహదారి తీసుకొచ్చాడు డివిజన్లు చేశాడు అనేది కాదు మా టైంలో చెప్పుకోవడానికి చేశాము చేయండి మీరు కూడా చేయండి మీరేదో పార్టీ మారన్నట్టు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్లో మీ అన్న శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఆ రోజు అయోధ్య రెడ్డి గారిని సుబ్బారెడ్డి గారికి చర్చకు పంపలేదా వైఎస్ఆర్ పార్టీలోకి వస్తానని రామకృష్ణారెడ్డి గారు వాళ్ళు ఒప్పుకోలే వెల్దుర్తిలో ఎందుకు లేదు తలకాయ నొప్పిలని వాస్తవం కాదా నిజంగాదా చెప్పు ఏది పెడితే అది నీతివంతుగా ఉంటాడు నీతిగా ఉన్నాడు మరి నీతిగా ఉంటే ఒకటిన్నర సంవత్సరంలో గుంటూరులో వెల్దుర్తిలో పది కోట్లు పెట్టి పిళ్ళట బాబు చెప్పు ఇక్కడ ఉన్న అందరూ మా అందరికి సంపాదిస్తాం అలాగే సస్తనం అప్పులు తీర్చుకోలేక ఆ కిటికేందో చెప్పు పద్దెనిమిది నెలల్లో పది కోట్లు పెట్టి పెళ్లి చేశామంటే సామాన్యమా ఈరోజు నేను చెప్తుంది ఒకటే నిన్న నేను చెప్పింది ఏంది ఎన్ని కాదుగా బాబు ఈ సంస్కృతి కరెక్ట్ కాదు గతంలో లేదు ఎక్కడా లేదు పల్నాడు మొత్తంలో ఒక పార్టీలో వాళ్ళల్లో వాళ్ళు చంపుకుంటే ప్రత్యర్థి నాయకుడిని ఎక్కడా పెట్టలేదు అది మంచి పద్ధతి కాదు రేపు ఇది ఒక విష సంస్కృతి అవుతుంది అంతే నేను చెప్పింది నేనేమన్నా తప్పు మాట్లాడానా నువ్వు ఇబ్బంది పడ్డావు గతంలో మర్డర్ కేసుల్లో ఆ బాధపడ్డావు మనం బాధపడ్డాం కాబట్టి ఇంకోటికి ఆ బాధ కలిగించకుండా చేయాలి అది నాయకత్వం పెద్దరికం ఎప్పుడు ఇదే రాజకీయం రాజకీయం మారిస్తే కదా గొప్పతనం ఆ మారు చూద్దాం రాజకీయం అని చెప్తున్నా అంతే వింటారా సంతోషం స్వాగతిస్తాం సమర్థిస్తాం వినరా ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు చెప్పు ఎవరి కర్మైనా నా కర్మైనా ఆయన కర్మైనా ఇంకోటి కర్మైనా ఇది మటుకు శాశ్వతం కాదు పదవి అది అందరికీ తెలిసిందే ముఖ్యంగా రాజకీయ కుటుంబాలు వచ్చినా మా అందరికీ తెలియదా ఏది ఏమైనా రామకృష్ణారెడ్డి వెంకట్రామరెడ్డి కేసుల్లో అన్యాయంగా పెట్టిన ఈ కేసులో ముఖ్యంగా కేవలం జిల్లాలో ఉన్న మేము నాయకులమే కాదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మారుమూల గ్రామంలో ప్రతి కార్యకర్త అండగా నిలబడతాం మాకు చేతనైన విధంగా చట్టపరంగా మా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను చూస్తారమ్మా